నాకు ఫస్ట్ టైం Sukumar గారి మీద అయితే కోపం వచ్చింది. సో హాయ్ గైస్, ఈ వీడియోలో పుష్ప టూ సినిమాలో డిలీట్ చేసిన సీన్స్ ఏం యాడ్ చేసిండు, Sukumar గారు ఏం పెద్ద తప్పు చేసిండు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా కొత్తగా వచ్చింటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఏం చెప్పాలి భయ్యా, ఆ ట్వంటీ మినిట్ రీలోడెడ్ వర్షన్ చూస్తుంటే మత్తిపోయింది. ఇలాంటి సీన్ ఎందుకు Sukumar delete చేసిండు, ఎందుకు మనకి ముందే పెట్టలే అని చాలా అంటే చాలా బాధ అనిపించింది. చూస్తుంటే మత్తిపోయింది. మనకి పుష్ప టూ చూస్తున్నప్పుడు ఎక్కడైతే ఆన్సర్ దొరకలేదో ఆ జపాన్ ఫైట్స్ ఉండొచ్చు, ఇక క్లైమాక్స్ కావచ్చు, కొన్ని సీన్స్ మనకి అర్థం కాలే. కానీ అన్ని సీన్స్కి అయితే మనకి ఈ రీలోడెడ్ వర్షన్లో అయితే ఆన్సర్ ఇచ్చిండు Sukumar. ఇదన్నీ పెట్టి ఉంటే ఇప్పటివరకైతే ఈజీగా రెండు వేల కోట్లు అయితే కొట్టేది. ఇంకా పెద్ద తప్పు ఏం చేసిందంటే ఈ సినిమా జనవరి లెవెన్త్న వచ్చి ఉంటే ఇప్పటివరకు అయితే రెండు వేల కోట్లు దాటి టాప్ ప్లేస్లో అయితే కూర్చుండేది. బట్ సంక్రాంతి హాలిడేస్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఇప్పుడు అయితే రిలీజ్ చేసి నిజంగా మామూలు ఇది పిచ్చెక్కిపోయిందని చెప్పుకోవచ్చు. అసలుకి ఇరవై మినిట్స్ ఫుటేజ్ అయితే నిజంగా చాలా బాగుంది. Sukumar గారు అయితే చాలా అంటే చాలా పెద్ద తప్పు చేసిందని చెప్పుకోవచ్చు. మనకి ముందే పెట్టాల్సింది అన్ని సీన్స్ చాలా బాగుంది. టూ అవర్స్ ఫార్టీ మినిట్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మనకైతే two hours forty minutes cinema చూస్తున్నామేమో అని అనిపించకుండా చాలా అంటే చాలా బాగుంది. నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పుకోవచ్చు. ఆ జపాన్ ఫైట్ సీన్ కావచ్చు, అక్కడ నుంచి డీల్ చేసే విధానం, ఆ కంటైనర్లో మన పుష్పరాజ్ ఎలా వెళ్ళిండు, అసలుకి దేనికోసం వెళ్ళిండు, ఆ క్లైమాక్స్లో మనకి పుష్ప పార్ట్ వన్ చూస్తున్నప్పుడు ఒక చిన్నప్పుడు లాకెట్ తీసుకుని వెళ్ళిపోతాడు వాళ్ళ అన్న. ఆ లాకెట్ ఇచ్చే సీన్ మనకైతే పుష్ప పార్ట్ టూలో అయితే చూపలేదని చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు ఈ రీలోడెడ్ వర్షన్లో అయితే చూపించారు. నిజంగా గూస్ బంప్స్ అయితే వచ్చాయని చెప్పుకోవచ్చు. మనకైతే ఆటోమేటికల్లీ అయితే ఎమోషన్ అయితే అయిపోతాం ఆ సీన్ ఉన్నప్పుడు. చాలా అంటే చాలా బాగుంది, గూస్ బంప్స్ అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ట్వంటీ మినిట్ బన్వర్ షెకావత్ని కూడా నెక్స్ట్ లెవెల్లో చూపించాడు. ఒక్కసారి చూడండి ఈ సినిమా. ప్రైస్ కూడా వన్ ట్వెల్వ్ రూపీస్ ఉంది మన నైజాంలో. బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. Sukumar గారు అయితే ఇదే తప్పు చేసిండు, అంటే ముందు రిలీజ్ చేయాల్సింది, కానీ తర్వాత ఇప్పుడు రిలీజ్ చేసిండు. చాలా పెద్ద మిస్టేక్ అయితే చేసిండు. మీరు చూసుంటే మీకు ఎలా అనిపించింది ఆ రీలోడెడ్ వర్షన్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చుంటే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మన పుష్ప వీడియోతో కలుద్దాం. కలెక్షన్స్.